Welcome back to Sai-suja saree collections. ఈరోజు అండి ఒక పట్టు శారీ చూద్దామండి. టెంపుల్ డిజైన్తో వచ్చే ఒక పట్టు శారీ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్ చూడండి. నిజంగా పట్టు శారీ క్లాత్ అనమాట ఇది. ఒక గ్రీన్ అండి, రామా గ్రీన్ కలర్లో డార్క్ బ్లూ డిజైన్ వచ్చి టెంపుల్ డిజైన్ అనమాట. అసలు రెండు సైడ్లు కూడా మనకు బోర్డర్ వచ్చింది. ఇందులో ఈ ఒక్క కలర్ మాత్రమే ఉందండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఇది. దీంట్లో బ్లౌజ్ అనేది మీకు విడిగా వస్తుందన్నమాట. బ్లౌజ్ పీస్ అనేది అది చూపిస్తాను. ఇంకా పళ్ళు అనేది ఇట్లా వస్తుందండి. పళ్ళు అనేది ఇట్లా ఉంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి. చూపించేదానికంటే కట్టుకుంటే అసలు చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా శారీ అంతా ఇలా ఉంటుందండి. అసలు పట్టు శారీస్ మనకి వెయ్యి రెండు వేలు పెట్టి కొంటే ఎలా ఉంటాయో అలా ఉంటుందండి. ఈ శారీ రేట్ కూడా చాలా తక్కువ, గ్రాండ్ లుక్ వస్తుందన్నమాట. అసలు టెంపుల్ డిజైన్తో ఎంత బాగుందో చూసారా శారీ కలర్ కాంబినేషను. మొత్తం ఇందులో ఫైవ్ కలర్స్ తెచ్చామండి. ఫైవ్ కలర్స్ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. మీకు ఇందులో ఈ కలర్ మాత్రమే ఉందండి. ఇందులో ఎన్ని శారీస్ కావాలన్నా కూడా మీరు నాకు వాట్సాప్ చేయండి. అంతేకాకుండా ఈ శారీ రేట్ అండి సిక్స్ డబల్ నైన్ మాత్రమే. బ్లౌజ్ చూడండి ఫ్రెండ్స్, దీనికి ఈ బ్లౌజ్ పీస్ అనేది మనకి విడిగా ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా చాలా పెద్దదండి, మనకి దగ్గర దగ్గర వన్ మీటర్ వరకు కూడా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఇదిగో చూడండి, బ్లౌజ్ పీస్ కూడా ఇట్లా విడిగా ఇచ్చేసారు. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి రండి. అంతేకాకుండా ఈ ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నమస్తే.